ఒకసారి చెప్పారు.
ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి. కాటన్. మీ సిస్టర్స్ అండ్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు. ఎప్పుడు వస్తున్నాడు? ఇండియాలో ఎన్ని రోజులుంటాడు?
టికెట్ దొరికితే ఏ క్షణానైనా రావచ్చు. అయినా వాడి గురించి అంత ఇదిగా అడుగుతున్నారేమిటి?
మా సురేఖ పెళ్ళిడికొచ్చింది. అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా.
అర్థమైంది. మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని, అంతేగా?
అవునండి. కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కానీ మీ అంతస్తుకేమీ తక్కువ చేయం.
అలాగే. అయినా వాడిని రానివ్వండి. ఎవరికెవరు రాసి పెట్టున్నారో.
ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటూ ఉంటారు కదా, అది మీరు నిజమని నమ్ముతున్నారా?
ఆ మాట మీరు అడగకూడదు.
ఏమండి?
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారనుకోండి, మీరు
ప్లీజ్. ఇన్నాళ్ల పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉందండి. Thanks. ఏదో దూరపు మనిషితో మాట్లాడుతున్నారు అనిపిస్తుంది.
అంటే మీరు నాకు ఓ, అంటే నువ్వు నాకు ఎంత దగ్గరైనట్టు?
అదిగో మళ్ళీ మీరు. మీరు చేసే పల్లవికి అనుపల్లవంతా.
నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు, అన్నీ చరణాలే.
మరీ మంచిది, ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా. అంటే ఈ రెండు ఎప్పుడు జంటగా ఉంటాయన్నమాట.
అమ్మో, నువ్వు మంచి మాటకారివే, మాటలతో ఆకట్టుకునేట్టున్నావు.
మీకంటేనా? మీరు చేసే పాటలతో ఎంతమంది రాధల్ని గోపికల్ని కట్టేసుకోవడం లేదు.
అంటే నువ్వు ఇప్పుడు రాధవా గోపికవా?
రెండు కాదు.
మరి?
మీ చేతిలో మురళిని.
సురేఖ, సురేఖ, ఏమైంది? మందులేం వాడలేదా?
చాలా మందులు వాడాను.
సురేఖ, మా అన్న ఇటువంటి చాలా క్యూర్ చేశారు, ఆయన దగ్గరికి వెళ్దాం పద. ఏం పర్వాలేదు సురేఖ, పద.
ఏమిటమ్మా ఇదంతా?
ఇవాళ వరలక్ష్మి వ్రతమని శ్రీరంగ వారింట్లో నాకు బొట్టు పెట్టి పట్టుచీర పెట్టారు తాతయ్య.
అంటే వాళ్ళింటి కోడలు గౌరవించాడు గౌరవించారన్నమాట.
అలా గౌరవించడం నీకు ఇష్టమేనా తాతయ్య?
అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా?
ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు?
నీకు కన్యాదానం చేసే అదృష్టం ఎప్పుడు కలుగుతుందని అనుకుంటున్నావురా?
నాన్నగారు, కాఫీ తీసుకురానా టీ తీసుకురానా? ఆరోగ్యానికి టీయే మంచిది, అదే తీసుకొస్తాను.
ఏరా, నిన్ను ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప? చూడు ఎంత మార్పు వచ్చిందో. ఏ ముహూర్తాన శ్రీరంగం వారింట్లో అడుగు పెట్టిందో కానీ అసలు శిశులైన ఆంధ్రుల ఆడపడుచులా తయారైంది.
అవునన్న, తొందరలోనే ముచ్చటగా మూడు ముళ్ళు వేయించి ఓ ఇంటి దాన్ని చేయాలనిపిస్తుంది.
ఆ శుభముహూర్తం వచ్చేసిందిలేండి, కూర్చోండి.
Thank you.
రండి. He's mister Govardhan.
నమస్తే.
వాళ్ళ ఆంటీ డాక్టర్ లక్మాదేవి, మా VIP customer.
నమస్తే.
వీరు మా వారు అడ్వకేట్ సికేపి, మా ఫాదర్ ఇన్ లా పశుపతేశ్వరరావు.
తాతయ్య,
She's our only daughter Surekha, MA literature.
ఇంతకీ అతను ఎవరో చెప్పావు కదా.
చూసారా మా ఆయన ఎంత తొందరపడిపోతున్నారు.
I'm Govardhan Reddy, San ఫ్రాన్సిస్కోలో ఉంటాను.
I see.
Working as a senior consultant officer in Microsoft.
మా వాడికి అక్కడ ఒక పెద్ద బంగ్లా, ఓ ఫామ్ హౌస్.
Aunty ఇప్పుడు ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు అవన్నీ వద్దండి. యాక్చువల్గా నేను ఇండియాకు రావడమే.
Soft drink.
No thanks. యాక్చువల్గా నేను ఇండియాకు వచ్చిందే మూడు పూట్ల సృష్టిగా మన దేశవాళి భోజనం చేయడానికి.
వద్దమ్మా.
కొంచెం.
ఇప్పుడు ఇవన్నీ తింటే ఆకలి చచ్చిపోతుంది. సారీ.
మరి ఇంకే, మీరిద్దరూ అలా కంట్రీ క్లబ్ వెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుని రండి. It's a very lovely place. What is say Mister Govardhan?
As you like.
మా వారు అందులో మెంబర్ కూడా.
నా మెంబర్షిప్ ఎక్స్పైర్ అయిపోయింది.
మరేం పర్వాలేదు, నేను ఫోన్ చేసి చెప్తాను. You get very authentic Andhra food, spicy కూడా. అమ్మాయి 5 నిమిషాల్లో రెడీ అయిపోయి వస్తుంది.
ఒరేయ్, అక్కడికి వెళ్ళాక అమ్మాయితో అన్నీ మాట్లాడు.
రామ అప్పుడే అంత సిక్కా? అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట. మొన్న నువ్వు కళాంజలిలో కొనుక్కున్న వైట్ శారీ ఉంది కదా, అది కట్టుకుని వెళ్ళు. Get ready fast.
ఒరేయ్, ఓసారి ఇటురా. ఏమిట్రా అతను ఎవరో రెడ్డి అంటోంది, అమెరికా అంటోంది, పైగా డిన్నర్ గిద్దరి కలిపే పంపుతోంది. నువ్వేం మాట్లాడవేంట్రా?
కేసు పూర్తిగా స్టడీ చేయకుండా ఎలా ఆర్గ్యూ చేయిందన్నా?
ఈలోగా మీ ఆవిడ జడ్జిమెంట్ చెప్పేస్తుంది.
ఏంటండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి గుసగుసలు?
అఖిల, ఏమిటి ఇది? నీకేమన్నా బుద్ధి బుర్ర ఉందా? ఈడొచ్చిన పిల్లని ముక్కు మొహం తెలియని అబ్బాయితో పంపిస్తావా?